నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేష భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతీ ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గ్రంథ గ్రంథరా శ్రీమద్ భాగవతం కి, శ్రీల ప్రభుపాద్ కి గోవిందా.
జై. జై. గోవింద.
అందరూ వినండి, ఇది నేనే చెప్పేస్తాను, సమయం తక్కువ ఉంది. మనం భాగవతం గ్రంథరా శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం, సౌండ్ వస్తుంది తలుపు వేస్తే, రెండో అధ్యాయం ప్రథమ స్కందంలో రెండో అధ్యాయంలో పన్నెండో శ్లోకం. తచ్చద్దదానమునయో జ్ఞాన వైరాగ్యయుక్తయా పశ్యంతాత్మని చాత్మానం భక్త్యా శృతగృహీతయా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, జిజ్ఞాసు అయిన వాడు లేదా ముని. చూసారా ఎంత ప్రశాంతత వచ్చిందో? ప్రశాంతత ముఖ్యం, లోపల బయట కూడా. బాగా వినాలి, అల్లరి చేయకండి. జిజ్ఞాసు అయిన వాడు లేదా ముని జ్ఞాన వైరాగ్యయుక్తుడై వేదాంత శృతి ద్వారా తాను శ్రవణం చేసి ఉన్న విధముగా భక్తియుత సేవను గావించుచు పరతత్వమును అనుభూత మనొచ్చ అను అనుభూత మనొచ్చు కొనగలుగును. ఎవరతను? ముని లేదా జిజ్ఞాసు, ఆసక్తి ఉన్నవాడు.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తాడు? ఏం కలిగి ఉంటాడు? జ్ఞానం కలిగి ఉంటాడు. రెండోది వైరాగ్యం కలిగి ఉంటాడు. వేదాంతం మరియు శృతి అంటే వేదం ద్వారా తాను విన్నటువంటి దాన్ని ఎలా విన్నాడో అలా భక్తియుత సేవ గావిస్తూ పరతత్వాన్ని అనుభూత మనర్చుకుంటాడు.
ఉమ్.
భాష్యం శ్రీల ప్రభుపాద వారికి జయ.
జై.
దేవదేవుడైన వాసుదేవుని భక్తియుత సేవా విధానం ద్వారా పరతత్వము సంపూర్ణముగా అనుభూతము కాగలదు. వాసుదేవుడే ఆ సంపూర్ణ పరతత్వము. నిరాకార బ్రహ్మము ఆ భగవాన్ని దేహకాంతి కాగా పరమాత్మ రూపము అతని పాక్షిక ప్రాతినిధ్యమై ఉన్నది. కనుకనే బ్రహ్మానుభూతి కానీ పరమాత్మానుభూతి కానీ పరతత్వం యొక్క పాక్షిక అనుభూతిలో అయి ఉన్నది. కామ్యకర్మరతులు, జ్ఞానులు, యోగులు, భక్తులు అనుచు జనులు నాలుగు రకములుగా నుండు. వారిలో కామ్యకర్మరతులు భౌతికవాదులు కాగా మిగిలిన మూడు తరగతుల వారు ఆధ్యాత్మిక కోవకు చెందినవారు. ఈ ముగ్గురిలో దేవదేవుని అనుభూతమనర్చుకున్న భక్తులు ఉత్తమ శ్రేణికి చెందిన ఆధ్యాత్మికులు. పరమపురుషుని యొక్క పాక్షిక రూపమును అనుభూత మనర్చుకొన్న కొనినటువంటి యోగులు ద్వితీయ శ్రేణికి చెందిన ఆధ్యాత్మికులు. పరమపురుషుని ఆధ్యాత్మిక తేజమును మాత్రమే అనుభూత మనర్చుకున్న జ్ఞానులు తృతీయ శ్రేణికి చెందిన ఆధ్యాత్మికులు. కాబట్టి మనం భగవంతుడిని సేవించాలి, అయితే ఉత్తమ స్థాయికి చెంది సేవించాలి. ఒకసారి మనం చెప్పేసి కీర్తన చేసుకుందాం. ఓం అజ్ఞాన నమా ఓం విష్ణు పాదాయ కృష్ణ గౌరగాథ రామ జయ శ్రీకృష్ణ చైతన్య శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
శ్రీల ప్రభుపాదకి, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతంకి.
జై జై.
ఒక కథ చెప్పి నేను, ఇది ప్రభుపాద వారు ఉదాహరణగా చెప్పిన కథ ఇది. ఉత్తమ శ్రేణి భక్తి అంటే అన్ని ఉండి చేయడం, లేకపోయినా కూడా చేయడం. అదేంటి లేకపోతే ఎలా చేస్తావు? ఉంటే చేస్తావు. ఒక ఆయన చాలా పేదవాడు, భగవంతుడు చాలా చేయాలని కోరుకుంది, చేయలేడు. ఎక్కడో హరికథలో ఎక్కడో ఉపన్యాసంలో విన్నాడు, నీకు లేకపోయినా భావన ద్వారా భగవంతుని సంతోషపెట్టచ్చు అన్నారు. ఆహా అని ఇంటికి వెళ్ళిపోయి ఏదో నది ఉంది, నది గోదావరి అనుకుంటా, స్నానం చేశాడు. అంతే, కూర్చున్నాడు ఆ నది ముందే. ఆ ఖాళీ శుభ్రం చేసాడు, అక్కడ ఇటుకలు పెట్టేశాడు, మంచి బంగారు గిన్నె పెట్టాడు.
లేదన్నారు.
వినాలి కదా, చెవులు వాడాలి కదా. గిన్నె పెట్టేశాడు, బంగారు గిన్నె. అందులో మంచి బియ్యం, నెయ్యి, పాలు, కలకండ, బెల్లం, జీడిపప్పులు, ఎండుద్రాక్ష, ఇలా రకరకాలన్నీ వేసి మంచి పాలు వేసి చక్కని ఏమంటారు చక్కెర పొంగల్ చేశాడు. చక్కెర పొంగల్ అంటారు, శా అంటారు. అది మరీ వేడిగా ఉంటే అంత రుచి ఉండదు, అందుకని చల్లారిందా లేదా చూద్దామని చెప్పి వేలు పెట్టాడు అని కాలిపోయింది.
ఉమ్.
విష్ణుమూర్తి నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నారు అని లక్ష్మీదేవి అడిగింది. వాడు చూడు, వాడు కాలిందన్నారు. ఎందుకు కాలిందన్నారు? వేలు పెట్టాడు. ఎక్కడ వేలు పెట్టాడు? చక్కెర పొంగల్లో. చక్కెర పొంగల్ ఎక్కడ ఉంది అసలు? ఇది డబ్బులే లేవుగా. కూర్చున్నాడు అంతే. కూర్చుని ఇప్పుడు బంగారు గిన్నె పొయ్యి మీద పెట్టాం, ఆ చందనం కట్టెలతో కాలుస్తున్నాం, ఇప్పుడు పాలు తెచ్చాం, బియ్యం కడిగాం, కిస్మిస్ వేసాం, జీడిపప్పు వేసాం, పాలు పోసాం, ఇప్పుడు బెల్లం వేసాం, దీన్ని కలబెట్టాం, వేడివేడిగా ఉంది, కట్టెలు పక్క పెట్టాం, గుడ్డతో ఆ గిన్నె పక్క దించాం, వేడివేడిగా ఉంది, స్వామి నైవేద్యం పెట్టాలంటే అంత వేడిది పెట్టకూడదు, చల్లారిందో లేదో చూద్దాం అని అలా వేడి పెట్టాడు.
భావన.
కలిపి, నిజంగా కలిపి, నిజంగా అట్లా ఉందా?
లేదు.
మరి ఎందుకు కలింది అని అంతగా భావించాడు.
అనుభవం. ఉమ్.
భగవంతుడు కాదు నీ భావనే కానీ నీ వస్తువు కాదుగా. నీదేమన్నా ఉందా ఇక్కడ వస్తువు?
లేదు గురూజీ.
మరి కాబట్టి నువ్వేమిస్తున్నట్టు? ఏం ఇవ్వట్లే. ఈశావాస్యమిదం సర్వం యత్కించా జగత్యాం జగత్ తేన తంతేన ముంజిద మా గత కస్యధనం. కాబట్టి ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో కనబడేది, కనబడంది, కదిలేది, కదలంది అన్నీ ఆయనవే. కాబట్టి నేనేదో సమర్పిస్తున్నాను అని భావన ఉండకూడదు. ఆయన ఆయనకి ఇస్తున్నావు అంతే, నీదేంది కదా. ప్రభుజీ ఈ సోఫా మీకు ఇచ్చేస్తున్నా అంటే ఎంత ఫన్నీగా ఉంటుందంట. ఎవరిదే? వాళ్ళ వాళ్ళకే, నువ్వు ఇచ్చేదేట్రా, వాళ్ళదే అది. అలా సృష్టిలో అంతా అయిందే. నాన్న గ్రంథ శ్రీమద్ భాగవతంకి, శ్రీల ప్రభుపాద్కి Thank you నాన్న.
జై. జై.
బంద్ చేస్తే నైవేద్యం తీసేస్తా.